దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదిహేడవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అద్భుతమైన వాక్యము, వాగ్దానం దేవుడు నీకు ఇస్తున్నాడు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. నేను దాని చుట్టూ అనగా యెరూషలేము చుట్టూ, లేకపోతే ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన దేవదూతలు కావలి ఉండి వారిని రక్షించును. ఈరోజు మనము నేర్చుకోబోతున్న ఈ వాక్యము, నేను వారి చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం పూర్తి వచనము, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవాకు. ఎంత అద్భుతమైన వాక్యము. రెండు విషయాలు ఈ వాక్యంలో మనకి చెప్తున్నాడు. మొట్టమొదటిది, చుట్టూ ప్రాకారముగా ఉండడమే కాకుండా దేవుడు ఆ యొక్క మహిమతో నింపుతాను అని చెప్తున్నాడు. మేము కువైట్లో ఉన్నాం కనుక ఈ కాపుదల అనేది ఎంత గొప్పదో, ఎక్కడున్నా కూడా కాపుదల అనేది నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. నిజంగా మన జీవితంలో ఆయన ఒక్కసారి కొంచెము దుష్టునికి అవకాశం ఇస్తే, అంతెందుకు, నీలో వ్యాధి నిరోధక శక్తి దేవుడు పెట్టాడు. ఎప్పుడైతే ఆ వ్యాధి నిరోధక శక్తి కంటే వ్యాధి ఎక్కువగా బాధపడుతుందో, అంటే నీ లోపలే హీలింగ్ దేవుడు పెట్టాడు. స్వస్థత ఎప్పుడు లోపల నుంచి రావాలి బయటికి. ఎప్పుడైతే లోపల కుళ్ళిపోయిందో, ఎప్పుడైతే లోపల చీమ పట్టేసిందో, ఎప్పుడైతే అంటే దేవుడు లోపలే కాదు వెలుపల కూడా, అంటే లోపల వెలుపల కూడా దేవుడు బయట నీకు ప్రాకారము వలెను లోపల మహిమకు కారణముగా ఉంటానంటున్నాడు. ఏ విధముగా ఈ వాక్యము నేర్చుకునే ముందు ఆ యొక్క వాక్యము మనము ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, మొత్తము ఆ శేషించబడిన ఆ యొక్క సియోను నివాసులు తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే వారిని ముడతారో ఆయన కంటి గుడ్డును ముట్టిన వారితో సమానమని చెప్పి మనల్ని ఎవరైతే దోచుకున్నారో దేవుడు వారికి శిక్ష విధించి ఏమంటున్నాడో తెలుసా? మీరు వచ్చి సంతోషముగా పాటలు పాడండి, నేను మీ మధ్య నివాసము చేస్తాను. ఒకసారి న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ లో ఏ విధంగా ఉంది? Then I myself will be a protective wall of fire. ఇప్పుడు ఫైర్ వాల్ అంటాం కదా, ఈ ఆ యొక్క ఎప్పుడైతే వైరస్లు రాకుండా ఈ ఫైర్ వాల్ అనేది ఆఫ్ చేస్తే తప్ప మనం చాలా విషయాలు చేయలేము. కారణం ఏంటంటే ఎప్పుడైతే క్రాక్డ్ వర్షన్ వేయాలంటే అది ఫైర్ వాల్ ఆఫ్ చేస్తూ ఉంటుంది. అంటే కంప్యూటర్కి డ్యామేజ్ కాకుండా ఫైర్ వాల్ అంటే నీ చుట్టూ అగ్నిని వేసినట్లు అనమాట. అగ్ని దాటుకుని రావాలి ఏదైనా. అంటే మనకి ఏ విధంగా ఆయన మన ముందు ప్రాకారముగా ఉంటారంటున్నాడు, ఆయనని దాటి మన మీదకి రావాలి. అంటే మన మీద పడుతున్న ప్రతి నింద, ప్రతి అవమానము, మన మీద వేస్తున్న ప్రతి బురద మొట్టమొదట ఆయన మీద పడుతున్నదని ఎప్పుడైతే మనము అవగాహన కలిగి ఉంటామో, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? అరౌండ్ the Jerusalem, ఇంతకు ముందే చెప్పుకున్నాం, యెరూషలేము చుట్టూ, says the Lord and I will be the glory inside the city. ఆయన మహిమకు కారణముగా ఉంటాడు. కారణం ఏంటంటే ఆయనని మనం ఎప్పుడైతే ఘనపరుస్తామో, ఆయనని ఎప్పుడైతే మహిమపరుస్తామో, అంతెందుకు యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనంలో ఈ దుష్టుడు ఏమంటున్నాడు? అతనికి అతనికి కలిగి ఉన్న వాటందరికీ నీవు కంచెను వేశావు కదా, ఆ కంచె ఒక్కసారి తీయి, నేను దాటి వెళ్తాను. అంటే దేవుడు మనందరి చుట్టూ కూడా కంచెను వేసిన దేవుడు. ఆ కంచె దాటాలి అంటే ఖచ్చితముగా మనము ఆ యొక్క కంచె, ఎగ్జాంపుల్కి దుష్టుడు ఎలా ప్రవేశిస్తాడు? నీవు నిత్యము దేవుని స్తుతిస్తున్నప్పుడు, నిత్యము దేవుని ఘనపరుస్తున్నప్పుడు, నిత్యము దేవుని మహింపరుస్తున్నప్పుడు దుష్టుడు నిన్ను ఏమీ చేయలేడు. అయితే అప్పుడు కూడా దుష్టుడు ఎలా ప్రవేశిస్తాడు? ఒకసారి అవ్వమ్మ దగ్గరికి దుష్టుడు వచ్చేసాడా? లేదు, దేవుడు అంగీకరిస్తే తప్ప దుష్టుడు రాలేడు. చాలాసార్లు అడిగే ప్రశ్న, క్రైస్తవులం కదండి, క్రైస్తవులకి ఇటువంటి చేతబడులు జరగవు అని. అసలు చేతబడినే నమ్మరు, మరి దుష్టుడు అంటే ఎవరు? దెయ్యాలు లేవు అని చెప్తున్న ఈ రోజుల్లో మరి దెయ్యాలు లేనప్పుడు దేవుడు ఎలా ఉంటాడు? కనుక చాలా విషయాల్లో మనం అప్డేటెడ్ టెక్నాలజీ అంటారు. అంతెందుకు, ఈ న్యూస్ ఛానల్స్ అన్ని ఒకవేళ యేసు క్రీస్తు ప్రభువుల గురించి చెప్తే మూఢనమ్మకాలు అంటారు. అదే వెలసిన దేవుని కోసం చెప్తే ఎంత మందికి చూపిస్తారో చెప్పలేము. అంటే ఈ లోకమంతా కూడా దాని ఇచ్చను బట్టి దేవుణ్ణి ఎరగకుండినందున ఈరోజు జల ప్రవాహములు పొరలి వచ్చినా అవి నీ మీదకి రాకుండా ఆయన వాటికి ఇంతవరకే తప్ప నువ్వు రావద్దు అని ఆకాశమును, మహా ఆకాశమును తన జ్ఞానతో కొలిచినవాడు అబ్రహాముకు నీ సంతానము ఇలాగు ఉండును అని చెప్పి మృతతుల్యుడైన ఒకని నుండి ఈరోజు లెక్కించలేనంత గొప్ప జనాంగమును తీసిన దేవుడు. ఈరోజు దేవుని వాక్యము అంటే ఎక్కువగా విత్తబడుతున్నది కనుక నీ మనస్సుకు హత్తుకునే వాక్యమే వింటున్నావు. కానీ ఏ రోజైనా వాక్యమును వాక్యముగా ఆయన వాక్యమై ఉన్న దేవుడు కనుక ఆయన నిన్ను కాపాడాలని, ఆయన నీ చుట్టూ కావలి కోటగా ఉండాలని, ఆయన నీ చుట్టూ కావలి వారిని ఉంచాడని ఎప్పుడైతే నువ్వు గ్రహించగలుగుతావో, ఇప్పుడు ఇంకా లోతుగా వెళ్తే యెషయా గ్రంథము నాలుగో అధ్యాయంలో ఐదో వచనం, సీయోను కొండలోని ప్రతి నివాస స్థలము మీద యొక్క సంఘము మీద పగలు మేఘ ధూమము, అంటే పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా కాపాడుతూ ఇశ్రాయేలీలను నడిపించిన దేవుడు ఇక్కడ అదే చెప్తున్నారు. రాత్రి అగ్ని జ్వాలా ప్రకాశములు మహిమ అంతటి మీద పరుచుకునేటట్లు ఎండకు నీడగాను గాలివానకు ఆశ్రయంగాను చాటుగా పర్ణశాల. అంటే ఆ యొక్క ఆపద వచ్చినప్పుడు ఆయన తన గుడారపు మాటను నిన్ను దాచే దేవుడు, తన బండ సందున నిన్ను దాచే దేవుడు, ఆపత్కాలమున ఆశ్రయ దుర్గముగా ఉండే దేవుడు, నిన్ను తన పర్ణశాలలో దాచి ఆయన నీ చుట్టూ ఎంత ప్రేమిస్తున్నావంటే ఎంత అని చెప్పి చేతులు చాపిన దేవుడు ఈరోజు నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు నీ కోసము ఆయన కీర్తన నూట ఇరవై ఐదు ఏమని చెప్పబడుతుంది? యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు నిత్యము నా ప్రజల చుట్టూ నేను ఉంటాను. కనుక దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నిన్ను కాపాడుతాడు. ఎప్పుడూ కూడా బయట నుంచి శత్రువు కంటే నీ లోపల నుంచి బయటికి వెళ్ళేది ఆయన ఏమీ చేయలేడు. కనుక శత్రువు ఎప్పుడూ బయట నుంచి లోపలికి వస్తుంది. అర్థం ఏంటంటే నీవు ఎప్పుడైతే స్థుతులను ప్రకారంగా వేసుకుంటావో, యిర్మీయాకు చెప్తాడు, నేను వెళ్ళమన్న చోటికి నువ్వు వెళ్ళాలి, వెళ్ళమన్న చోటికి నువ్వు వెళ్ళినప్పుడు నేను నీ చుట్టూ ఇత్తడి ప్రకారంగాను నిన్ను కంచు కోటగాను నేను నియమిస్తాను. ఒక చోట కాదు. ఎక్కడెక్కడ చెప్తున్నాడు? మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం, అదే విధముగా యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనంలో రెండు చోట్ల చెప్తున్నాడు. ఈ రోజు నీకు నాకు మన దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మన చుట్టూ ఆయన కంచె వేసిన దేవుడు. ప్రకారములు అనగా ఎరికోని స్వతంత్రించుకోవాలంటే యెరికో గోడలు ఎంతో బలమైనవి ఆ రోజుల్లో. ఇప్పుడు చైనా వాళ్ళు ఉన్నట్టు మనంత ఎందుకు ఇజ్రాయెల్ దేశాన్ని మనం చూస్తున్నాం, ఐరన్ డోమ్ ఉన్నట్లు ఇక్కడ వస్తున్న ప్రతి మిసైల్ని అది ఏ విధంగా ఛేదిస్తుందో మనం చూడగలుగుతున్నాం. లేకపోతే ఎంత కీడు జరిగి ఉండేది. కానీ దేవుడు ఈ రోజున ఈ టెక్నాలజీ ఇంతగా ఉంటే, అంతెందుకు మిక్సీ ఓవర్ హీట్ అయితే అందులో ఫ్యూజ్ ఆఫ్ అయిపోవడానికి ఫస్ట్ లో రీసెట్ పెట్టేవాడు బటన్. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? థెర్మో థర్మల్ ఫ్యూజ్ పెట్టి ఆ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూల్ అయిపోయాక వదిలేస్తే అది తిరిగి రీసెట్ అయ్యి దాని అంతటా అది పని చేసేటట్లు పెడుతున్నారు. అంటే ఈ రోజున మన జీవితంలో ప్రభునందు ప్రియులారా, నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడని, ఆయన నిన్ను కావలి అంటే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయవారు మెలకువగా ఉండుట వ్యర్థమే. కాబట్టి ఎప్పుడైతే దేవుడు పట్టణమును కాపాడువాడని, ఆయన నిన్ను కాపాడువాడు కనుకుడు నిద్రపోడని, అంటే నీవు దేవుడు నీ దగ్గర నుంచి కోరుకుంటుంది నీ నమ్మకం. మనము ఊరంతా నమ్ముతున్నాం. కారణం ఏంటంటే నోరంతా మాట్లాడే ప్రజలకి భయపడుతున్నాము. కానీ ఏ రోజైతే నువ్వు ప్రజలకి భయపడకుండా దేవునికి భయపడువాడుగా నువ్వు ఉంటావు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడు. అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అని పది తీర్పులు పది తెగుళ్ల ద్వారా ఆ యొక్క ఎంత మొండి వైఖరి కలిగిన ఫరోను, కఠినమైన హృదయము కలిగిన ఫరోను, బండ వంటి హృదయము కలిగిన ఫరోను దేవుడు పది తెగుళ్ళు పంపినా కూడా ఫరోను గెలవలేకపోయాడు. ఈరోజు మరి నీ స్థితి అంటే నీ హృదయమే అంత బండగా మొండిగా ఉంటే వారికి కాదు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ విధముగా మెత్తటి హృదయము కలిగిన వారికి, విరిగి నలిగిన హృదయాలు గలవారికి ఆయన ఆసన్నుడని, ఆయన దూరమున ఉండు దేవుడు కాదు, సమీపమున ఉండు దేవుడని, ఆయన దృష్టికి మరుగైనది ఏదీ లేదని, అనగా దేవుని వాక్యము సజీవమైనది.
రెండంచులు కలిగి, ఎటువంటి ఖడ్గము కంటే వాడి కలిగి, ప్రాణ ఆత్మ దేహము మూలుగును కీళ్లను విభజించినంత. అంటే దేవుని యొక్క కాపుదల మన పట్ల చూసినప్పుడు నరములతో మనల్ని కప్పి, చర్మముతో కప్పి, మాంసపు ముద్దగా చేసి, ఎముకలను అమర్చి, ఎముకలో మూలుగును పెట్టి, ఈ రోజున మూలుగును సైతం పరీక్ష చేసే ఆ స్కానింగ్ ఇమేజెస్ వస్తున్నప్పుడు దేవుని వాక్యము నిన్ను పరీక్షించలేకపోతుందా? దేవుడు నీకు సహాయము చేయలేడా? ఆయన తన హస్తమును చాపినప్పుడు నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఒక ఎన్నో కథలు మనకు తెలుసు. సాలె పురుగుని పంపించి నీ చుట్టూ అలుముకున్నట్లుగా చేసి ఎంతగా విజయాన్ని యుద్ధాల్లో ఇచ్చినాడో. ఒక ఇల్లాలు వచ్చి ఆ వేగులు చూసేవారు ఆ బావిలో దిగి దాక్కున్నప్పుడు, పైన చీర పరిచి గుడియాలు పెట్టినప్పుడు వారు ఇక్కడ ఎవరు లేరని వెళ్ళిపోలేదా? దేవుడు నిన్ను కాపాడలేడా? గొలియాతు బలము నుంచి దావీదును కాపాడిన దేవుడు పైకి మహాబాహుబలుగా అక్కడ ఇశ్రాయేలు చెబుతున్నారు, వారి చూపుకి మా చూపుకి మేము గడ్డి మిడతల వలె గ్రాస్ హాపర్స్ గా ఉన్నాము, వారు మహాబలవంతులు. ప్రభునందు ప్రియులరా, దేవుడు నీ పక్షమున యుద్ధము చేసేవాడని, దేవుడు నీ పక్షమున కార్యము చేసేవాడని, దేవుడే నీకు కావలిగా ఉండే దేవుడని, నీ మీదకి హాని చేయుటకు ఎవ్వడు రాడు, నేను నీకు తోడయ్యను. అంటే దేవుడు నీకు తోడుగా ఉండగా నీకు విరోధి ఎవడు? దేవుడు నీ పక్షమున ఉండగా నీకు వ్యతిరేకముగా గుంపు కూడిన ఆయన అనగా నాశనమును కీడును కలుగచేసేవాడంటే ఆయన అధికారం ఇస్తేనే, ఆయన అవకాశం ఇస్తేనే. అంతెందుకు, పేతురుతో ఏం చెప్తున్నాడు? పేతురు, సీమోను పేతురు, నిన్ను జల్లెడ వేయుటకు నా యొద్ద కోరి ఉంది అని లూకా ఇరవై రెండు ముప్పై ఒకటి ఎన్నోసార్లు చెప్పాను కదా. దేవుడు ఎందుకు అంగీకరిస్తాడంటే నిన్ను నాశనం చేయడానికి కాదు. దేవుడు ఎందుకు అంగీకరిస్తాడంటే నీకు కీడు చేయడానికి కాదు. దేవుడు ఎందుకు అంగీకరిస్తాడంటే నువ్వేదో పెద్ద నీతిమంతుడు అని రుజువు చేయడానికి కాదు. ఆయన్ని నిజంగా నమ్మగలవా? ఆయన్ని నిజంగా ప్రేమించగలవా? నా యొక్క జీవితంలో చీకటి గడియల్లోకి నేను వచ్చినప్పుడు, లోయ అనుభవంలోనికి నేను వచ్చినప్పుడు, ఎటు చూసినా చుట్టూ చీకటి ఆవరించినప్పుడు, నాలో ధైర్యముగా, నాలో వెలుగుగా, నాలో నన్ను ఆదరించేవాడుగా నేను పదే పదే చెప్పుకుంది, నన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇది మొదలుకొని నా రాకపోకల యందు యెహోవా నన్ను కాపాడు. ఏ దేవుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా, అనగా పగటి ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తెగలదు. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను తల ఎత్తువాడు, నా దేవుడు నన్ను సిగ్గుకి అప్పగించడు. నేను ఆయన తట్టు చూడగా నా ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును అని చెప్పి ధైర్యం తెచ్చుకున్నాను.
ఈరోజు నీవు ధైర్యం తెచ్చుకున్నావు, మౌనముగా ఉండి దేవుడు నిన్ను దాటి వెళ్ళే వరకు, అనగా ఈ యొక్క అపవాది గడియ దాటి వెళ్ళే వరకు, ఈ దుష్టుడు అనుమతి తీసుకుని వచ్చాడు కదా. ఎప్పుడైతే కొంతకాలం దుష్టునికి ఖచ్చితంగా నిన్ను అప్పగిస్తాడు. కారణం, మన జీవితంలో నిద్రలేని రాత్రులు, కన్నీటి లోయ అనుభవముల రాత్రులు, ప్రతి స్థితిగతిలో విరిగి నలిగిన హృదయాలతో ఏనాడైతే ఆయన వైపు నీవు ఖచ్చితంగా, కారణము ఆయన నీలో మహిమగా ఉదయిస్తున్నాడు. నీ చుట్టూ ఉన్న చీకటి ఉంటుంది కానీ నీలో వెలుగుగా ఉదయిస్తున్నాడు. నీ చుట్టూ ఇంకా చిమ్మ చీకటి ఉంటుంది కానీ అరుణోదయ దర్శనముగా నీలో, ఇదే కదా నేను చెప్తుంది, ఆయన నీ చుట్టూ ప్రకారంగా ఉండి అగ్ని ప్రకారంగా ఉంటాడు, కానీ నీలో మహిమ, ప్రకాశమానమైన మహిమ. అప్పుడు నీ వెలుగునకు రాజులు వచ్చెదరు, నీ ఉదయకాంతికి ఈ లోక జనము వచ్చెదరు, నీకు సాగిలపడెదరు, ఈ లోక వైభవం నీ యొద్దకు వచ్చును. ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. ఇశ్రాయేలీయులు ఈ రోజున ఈ వాక్యాలు, లేఖనాలు అన్నీ నెరవేరినాయి కదా, నెరవేరిందే కదా మనం ధ్యానం చేసుకుంటున్నాం. మరి నీ జీవితంలో దేవుడు కార్యం చేయగలడు కదా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పు చెందని దేవుడు, మార్పు లేని దేవుడు, ఆయన నీకు తోడుగా ఉండగా, అదే కదా మొట్టమొదట నీకు చెప్పేది. యాకోబుకి ఏం చెప్తున్నాడు? నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నేను నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడి తిరిగి ఈ స్థలమునకు నిన్ను రప్పించుదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను. నా జీవితంలో ఎంతో మంది చెప్పారు, ఏ ఎండకా గొడుగు పట్టే ఈ జనాంగము, ఏ స్థితిని బట్టి లెక్కకు అలా చూసి ఈ జనాంగము, నీవు నిజమైన దైవజనుడువా కాదా అని దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని, ప్రతి స్థితిలో పరిరక్షించగలవాడని, ఆయన నీకు నీ చుట్టూ ఆయన ఉన్నాడని, ఆయన మహిమ నిన్ను ఆవరించు, ఆయనలో నీవు నేను చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, బ్రతుకుచున్నాము. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఎన్నో చెప్పగలను, ఎందుకంటే ఆయనే కాపాడకపోతే ఈరోజు నేను లేను. నా జీవితంలో నేను రుచి చూసి ఎంత భయంకరమైన కరోనా పరిస్థితుల్లో, లాక్డౌన్లో, చుట్టూ చెకింగ్లో ఉన్నప్పుడు నన్ను ఆరాధించు, నేను తీసుకొస్తాను జనాంగమునని ఆయన ప్రతి నిబంధన నాతో చేసి ప్రతి విషయంలో నాకు సాక్ష్యం ఉంచి ఈరోజు మీ ముందు ఒకానొక దినం వచ్చింది. ప్రజలు అందరూ ఎప్పుడూ అపార్థం చేసుకునేవారే. అర్థం చేసుకోలేని ఈ జనాంగం కోసం ఆయన బలి అయిపోయాడని నాకు ఎన్నోసార్లు ఎందుకు ప్రభువా, నిజంగా నీ సువార్త ఎంతమంది ప్రకటిస్తున్నారే, నేనే ఎందుకు అన్నప్పుడు నీలాంటి వాళ్ళు ఎంతోమంది నాకు కావాలి, కారణము ఇంకా కావాలి. అనేక మందిని తనకు సాక్షులుగా తన మహిమ కొరకు నీ జీవితంలో నా జీవితంలో దేవుడు చేస్తున్న కార్యాలు ప్రకటించడానికి నూతన గీతముగా ఆయన్ని ఆరాధించడానికి, అనేక మందికి సాక్ష్య రూపంగా ఉండడానికి నా జీవితంలో ఎన్ని కార్యాలు చేసిన దేవుడు ఈరోజు యెహోవా ఉత్తముడని రుచి చూసి నేను మీకు నేర్పిస్తున్న వాక్యం, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. పగలు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలకుండా నిన్ను కాపాడువాడు ఆయన. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, నీ రక్షణను ప్రకటించుటకు వెళ్తున్న ప్రతి ఒక్కరి చుట్టూ కాపుదల వేయమని, ప్రతి ఒక్కరిని భద్రపరచమని, తల్లి తన గర్భములో కోడి తన రెక్కల క్రింద ఏ విధముగా దాచిపెట్టుకుంటుందో నీవు మమ్మల్ని ఆ విధముగా నీ రెక్కల చాటున దాచిపెట్టే దేవుడు అని యేసు శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదించి వాక్యం వింటున్న ఒక్కొక్కరిని మీ నమ్మకమైన చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.